ఒక గ్రామంలో కాంతయ్య, స్వాతి అనే దంపతులు మరియు వారి పిల్లలు మోక్ష, రాము అనే ఇద్దరు పిల్లలు నివసిస్తూ ఉన్నారు.
వినండి పిల్లలు, నేను మన బంధువుల పెళ్ళికి వెళ్తున్నాను. రేపు పొద్దున వస్తాను. అందుకని మీరు మమ్మీని విసిగించకుండా జాగ్రత్తగా ఆడుకోండి, సరేనా?
నీకు తెలుసు కదా నాన్న, నేను చాలా మంచిదానని. నేను అమ్మని విసిగించను. తమ్ముడే అమ్మను ఎప్పటికీ విసిగిస్తాడు. నేను చాలా గుడ్ గర్ల్ని కదా నాన్న. లేదు లేదు నాన్న, అక్క చెప్పేది కరెక్ట్ కాదు. నేను చాలా బుద్ధిమంతుణ్ణి. మమ్మీని అడుగు కావాలంటే. నేను మళ్ళీ అసలే అల్లరి చేయను.
పిల్లలు, నేను అలా పొలం వరకు వెళ్ళొస్తాను. ఇంట్లోనే జాగ్రత్తగా ఆడుకోండి, బయటికి అసలే రావద్దు, సరేనా?
పిల్లలు మేము కూడా పొలానికి వస్తామని గోల చేయగా స్వాతి పిల్లలను కూడా తీసుకెళ్తుంది. పొలం దగ్గర ఉన్న కాలువలో పిల్లలు ఇద్దరూ సంతోషంగా ఆడుకుంటారు. ఇంతలో స్వాతి తన పని ముగించుకుని వస్తుంది.
పిల్లలు, ఇక ఆడింది చాలు, చీకటి పడేలా ఉంది, తొందరగా వెళ్దాం పదండి.
రాము, కాలువ నుండి బయటికి వచ్చేసేయి, తొందరగా వెళ్దాము పదా ఇంటికి.
ముగ్గురు కలిసి తిరిగి ఇంటికి బయలుదేరుతారు. దారి మధ్యలోనే చీకటి పడుతుంది. దారి మధ్యలో మోక్షకు ఏదో కనిపించి అది తీసుకుదామని వెళ్ళు.
కింద నుండి ఏం తీసావు మోక్ష, ఇది చూపించు. ఏం లేదమ్మా, ఏమి లేదు.
మరుసటి రోజు మోక్ష రాము ఆడుకుంటూ ఉన్నారు. అప్పుడు మోక్ష అకస్మాత్తుగా ఆడుకుంటున్న బంతితో రామును కొడుతుంది. కాళ్లతో తంటుంది. ఆ తర్వాత మోక్ష కళ్ళు తిరిగి పడిపోతుంది. పడిపోయి ఉన్న పిల్లలను చూసిన స్వాతి వచ్చి ఇంటికి తీసుకెళ్తుంది. రాము వాళ్ల అమ్మతో జరిగిన విషయాన్ని వివరిస్తాడు. కాని స్వాతి రాము చెప్పింది నమ్మదు. అయినా రాము స్వాతితో మళ్లీ చెప్పే ప్రయత్నం చేస్తాడు. ఇంతలో కాంతయ్య వస్తాడు. రాము కాంతయ్యతో ఇలా అంటాడు.
నాన్న, మోక్షకు ఏమైంది? తన కళ్ళన్నీ మారాయి, భయమేస్తున్నానా?
నువ్వు భయపడకు రాము, అమ్మ నాకు ఫోన్ చేసి అన్ని చెప్పింది. అందుకనే మంత్రగాన్ని తీసుకొని వచ్చాను.
చూడు కాంతయ్య, మోక్షని ఇలా తీసుకునిరా, మీ అబ్బాయిని బయటికి వెళ్ళమని చెప్పు.
మాంత్రికుడు చెప్పడంతో రాము బయటికి వెళ్ళిపోతాడు. మోక్షాను తీసుకెళ్లి మాంత్రికుడు మోక్షాతో,
ఎవరు నువ్వు? చెప్పు, నీకేం కావాలి? చెప్తావా లేకపోతే ఈ గ్లాసు నిన్ను బంధించాలా? చెప్పు.
ఎవరు నువ్వు? నీకేం కావాలి? నా బిడ్డను వదిలిపెట్టు, నీకు దండం పెడతాను.
నేనన్నయ్య, గుర్తుపట్టలేదా? నీ చెల్లె సుశీలాని.
ఏమిటి సుశీల?